Hello everyone, welcome back to my channel. Today we are going to my Bharatanatyam class.
Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మా పాప భరతనాట్యం క్లాస్ అనమాట, ఫస్ట్ డే. సో నేను చాలా చోట్ల కనుక్కున్నాను ఇక్కడ లైక్ you know దగ్గరలో, బట్ ఏది కుదరలేదు. మళ్ళీ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కే వెళ్తున్నాం అనమాట. ఏంటో మాకు మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్తో ఏదో అవినాభావ సంబంధం ఉన్నట్టుంది, ప్రతిదీ అక్కడే కుదురుతుంది. సో మా పాప డ్యాన్స్ క్లాస్ ఏంటంటే భరతనాట్యం నేర్పిస్తున్నాం అనమాట. మేముంటుంది హార్లోలో. సో ఇక్కడ చాలా చోట్ల కనుక్కున్నాను నేను, బట్ ఇక్కడ ఏంటంటే మన ట్రెడిషనల్ డాన్సెస్ అయితే ఏవి నేర్పించట్లేదు. సో జిమ్నాస్టిక్స్, మోడ్రన్ డాన్సెస్ అలాంటివి అయితే చాలా చోట్ల ఉన్నాయి, కానీ ఈ భరతనాట్యం, కూచిపూడి అలాంటివి అయితే ఎక్కడ నేర్పించట్లేదు అనమాట. సో అందుకని ఇక్కడ ఫైనల్లీ ఇంకా మా వారి వాళ్ళ కొలీగ్ ఒక ఆయన వాళ్ళ పాప అక్కడ నేర్చుకుంటుంది. సో అలా ఆ కాంటాక్ట్ ద్వారా మాకు ఈ రెఫరెన్స్ వచ్చిందనమాట. సో అక్కడికి వెళ్తున్నాము. ఇవాళ వీడియోలో అయితే నేను లైక్ you know fees గురించి కానీ లైక్ ఆ కోర్స్ గురించి నేను డీటెయిల్స్ కనుక్కున్న తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. I hope you like this video. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇక ఫైనలీ స్టార్ట్ అయిపోయామన్నమాట. అసలు లైట్ వేసుకుని వీడియో తీయాల్సి వస్తుంది సాయంత్రం నాలుగు గంటలకి. సో టైం ఫోర్ థర్టీ అవుతుంది ఈవినింగ్. ఫైవ్ ఓ క్లాక్కి మా పాప క్లాసు. సో మొత్తం చీకటి అయిపోయింది. బయట వెదర్ చూపిస్తాను మీకు ఒకసారి. సో చూసారు కదా, అప్పుడే సన్సెట్ అయిపోయింది. టైం ఎంత అవుతుందంటే ఫోర్ థర్టీ. ఫోర్ థర్టీకే మొత్తం సన్సెట్ అయిపోయింది, అంటే ఫోర్కే అయిపోయింది యాక్చువల్లీ. ఇలా అయిపోతుంది అనమాట వింటర్ మొత్తం ఇలానే ఉంటది. ఇక November, December, Jan, Feb four months తొందరగా చీకటి పడిపోతుంది, లేట్గా తెల్లారుతుంది. సో ఇక ఫైవ్ ఓ క్లాక్కి మా పాప క్లాసు. సో అక్కడ వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట ఇవాళ first day of class. Finally reach అయిపోయాం టెంపుల్కి. ఇప్పుడే ఓపెన్ అవుతా ఉంది, ఫైవ్ ఓ క్లాక్కి ఓపెన్ టెంపుల్.
Okay,
left ఎక్కడైనా చూసుకుని ఆపేనాని.
East Ham.
East Ham, yes, finally East హ్యామ్కి వచ్చేసాం. Are you ready? Ready? నచ్చిందా డ్యాన్స్ క్లాస్? ఇంకా టీచర్ అయితే రాలేదు, మేము వచ్చేసాము. బాగుంది స్టేడియం అంతా, స్టాండ్, చాలా మంది పిల్లలు ఉన్నారు ఆల్రెడీ. సో టెంపుల్ లోపలే అనమాట, సెకండ్ ఫ్లోర్లో ఉంది ఇది.
దా దా Lucky. How was your day? How was your first class? ఇలా చెప్పు, ఎలా ఉంది ఫస్ట్ క్లాస్? కూర్చో.
Good.
Good. అక్కడ కూర్చో, నాన్న పక్కన కూర్చో. ఏం చెప్పారు ఈరోజు? ఏం చెప్పారు ఫస్ట్ క్లాస్లో? పేర్లేం గుర్తులేదా? ముద్రికలు అని చెప్పారా?
English.
ఏం చెప్పారు? ఇవాళ ఏం నేర్పించారు క్లాస్లో చూపి? ఓకే. ఇంకా ఏం నేర్పించారు? గుడ్ నాన్న. సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసామన్నమాట టెంపుల్ నుంచి. క్లాస్ అయితే బాగానే జరిగింది ఫస్ట్ క్లాస్. ఇవాళ టెంపుల్లో అయితే మేము ప్రసాదం ఏమి లైక్ you know dinner చేయలేదు, ఎందుకంటే మేము ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళామన్నమాట. Five to six every Sunday ఉంటుందంట భరతనాట్యం క్లాస్. సో ఇవాళ కూడా మేము ఫైవ్ ఓ క్లాక్కి వెళ్తే సిక్స్ దాకా క్లాస్ ఉన్నింది. దర్శనం చేసుకునేది అంతా అయ్యే లోపల సెవెన్ అయింది. సెవెన్ కూడా కాలేదు, సిక్స్ థర్టీ లోపల టెంపుల్లో దర్శనం అయిపోయింది, అంతా అయిపోయింది. సో ఇంకా ప్రసాదం కోసం వెళ్తే ఎయిట్ ఓ క్లాక్ అన్నారు. సో ఎయిట్ దాకా వెయిట్ చేసి మళ్ళీ రావాలంటే మాకు ఇక్కడ నుంచి ఏంటంటే ఫార్టీ మినిట్స్ అట్లా పడుతుంది అనమాట ఇక్కడ నుంచి ఈస్ట్ హ్యామ్కి వెళ్ళడానికి. సో ఇక లేట్ అయిపోతుంది కదా అనేసి ఇంక వచ్చేసామన్నమాట. వచ్చేసి ఇంక ఇంట్లోనే ఏదో ఒకటి ఉన్నది తినేసి ఇంకా టీవీ చూస్తున్నాం రిలాక్స్డ్గా. ఇంకా క్లాస్ విషయానికి వస్తే భరతనాట్యం క్లాస్ అనమాట ఇది. భరతనాట్యము మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లోనే సెకండ్ ఫ్లోర్లో ఒక హాల్ ఉంది. ఆ హాల్లో నేర్పిస్తున్నారు అనమాట ఒక సార్. ఫీజ్ డీటెయిల్స్కి వస్తే పర్ మంత్ ఫిఫ్టీ పౌండ్స్ అంట. ఏదైనా ఒక మంత్ లో కనుక ఫైవ్ సండేస్ కనుక ఉంటే మాత్రం twelve point five pounds extra, అంటే sixty two point five pounds అవుతాయి ఒకవేళ ఫైవ్ సండేస్ ఉంటే. ఒకవేళ ఫోర్ సండేసే ఉంటే కనుక ఫిఫ్టీ పౌండ్స్. అది ఎలా క్యాల్కులేట్ చేస్తున్నారంటే ఒక ఒక సెషన్కి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పౌండ్స్ అనమాట. అంటే వన్ అవర్కి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పౌండ్స్ అలా ఉందన్నమాట ఫీజు. సో ఎవరైనా లైక్ you know మీ పిల్లలకి కానీ మీరు కానీ భరతనాట్యం నేర్చుకోవాలి అనుకుంటే లండన్ దగ్గరలో సో మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లో నేర్పిస్తున్నారు. సో డైరెక్ట్గా వెళ్ళి కాంటాక్ట్ అయ్యి జాయిన్ అవ్వచ్చు అనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇది. అక్కడైతే చాలా మంది ఆడపిల్లలు నేర్చుకుంటున్నారు, చిన్న చిన్న పిల్లలు, like you know six seven eight years ఆ ఏజ్ గ్రూప్ పిల్లలు అనమాట. భలే ముద్దుగా అనిపించింది నాకు. మా పాప కూడా ఏదైనా you know dance తొందరగా నేర్చుకుని ఒక పాటకి డ్యాన్స్ చేస్తే చూడాలని ఉంది. సో చూద్దాం ఎలా జరుగుతుందో. మరి ఫస్ట్ క్లాస్ అయితే బాగానే ఎంజాయ్ చేశానని చెప్పింది. ఎలా ఉన్నాను ఈరోజు?
బాగుంది.
బాగుందా? నచ్చిందా?
ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళేటప్పుడు ఏడ్చింది అనమాట, లైక్ you know కొత్త కదా. సో మళ్ళీ కొంచెం కొంచెం ఆమె అలవాటు అయిపోయి అక్కడ ఫ్రెండ్స్ కూడా అయిపోయారు. సో బాగా అనిపించింది. సో ఇవాళ వీడియో అయితే ఇది. ఎవరైనా you know London దగ్గరలో పిల్లలకి భరతనాట్యం నేర్పించాలి అనుకుంటుంటే అలాంటి వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.